ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల ఏళ్ల క్రితం మన దక్షిణ భారతాన్ని పరిపాలించిన చక్రవర్తి. ఈయన యుద్ధాలలో ఎంతో నిపుణుడు, కావ్యరచనలో అంత నేర్పరి. ఈయనకు సాహితీ సమరాంగణ చక్రవర్తి అనే బిరుదు కూడా ఉండేది. ఆముక్త మాల్యద రాయలు రచించిన గొప్ప కావ్యం. రాయల దగ్గర ఎనిమిది మంది గొప్ప కవులుండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. అల్లసాని పెద్దన, ముక్కుతిమ్మన, రామభద్రుడు, దూర్జటి, భట్టుమూర్తి, పింగళి సూరన, మాదయ్య గారి మల్లన, తెనాలి రామకృష్ణుడు రాయల ఆస్థాన కవి దిగ్గజాలు. ఆయన సభకు భువన విజయం అనే పేరు కూడా ఉంది. ఒకసారి రాయల దగ్గరకు ఒక మహాపండితుడు వచ్చాడు. అతడు అనేక భాషల్లో అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఇంతకీ సమస్య ఏంటంటే, రాయల సభలోని కవి పండితుల్లో ఎవరైనా అతని మాతృభాషను కనిపెట్టాలి. రాయలవారు తన కవి దిగ్గజాలను ఈ సమస్య విడగొట్టమని కోరారు. మొదట ఆంధ్ర కవితా పితామహుడని పేరు పొందిన పెద్దన కవి లేచి తనకు వచ్చిన భాషలలో అతనితో సంభాషించి వాదించి కూడా అతని భాష తేల్చుకోలేకపోయాడు. తరువాత ఆరుగురు అంతే. చివరికి తెనాలి రామకృష్ణుడి వంతు వచ్చింది. ధారాళంగా భాషలన్నీ వల్లెవేస్తున్న ఆ పండితుడి దగ్గరికి వెళ్ళాడు. ఎంతోసేపు అతనికి ఎదురుగా నిలబడి ఏమీ అడగలేకపోయాడు. ఓటమి తప్పదని రాయలవారు భావించారు. ఆ ఉద్దండ పండితుడు కూడా ఉప్పొంగిపోతున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా తెనాలి కవి ఆ పండితుడి కాలుని గట్టిగా తొక్కాడు. ఆ బాధ భరించలేక పండితుడు అమ్మా అమ్మా అన్నాడు. అంతే, మీ మాతృభాష తెలుగు పండితోత్తమా అని తేల్చేశాడు తెనాలి రామకృష్ణుడు. పండితుడు ఒప్పుకోక తప్పలేదు. రాయల ఆనందానికి అంతేలేదు. శభాష్ వికటకవి అని రామకృష్ణుణ్ణి మెచ్చుకుని బహుమానంగా సువర్ణహారం ఇచ్చారు. శ్రీమాత్రే నమః.